ఏ కులం మేడం ఏ వయసులో అంటే వయసును బట్టి కులం ఉంటుందా మేడం ఉంటుంది బాల్యంలో బాలకులం యవ్వనంలో యువకులం హృద్ధాప్యంలో పాండి కులం రాలిపోయే వయసులో ఎండుటాకులం మేడం అది కాదండి మామూలుగా మీది ఏ కులం ఎవరు లేకుంటే ఏకాకులం ప్రేమలో ఉన్నప్పుడు ప్రేమికులం కులం పెళ్ళయ్యాక కులం కానప్పుడు బ్రహ్మచారి కులం ఏ మేడం ధనముంటే ధని కులం లేకుంటే బీద కులం దేవుణ్ణి నమ్ముతే ఆస్తి కులం నమ్ముకుంటే నాస్తి కులం మీకు ఎందుకు లేదు ప్రయాణిస్తే ప్రయాణికులం యాత్రలు చేస్తే యాత్రికులం మాయలు చేస్తే మాంత్రికులం ఉపన్యాసం ఇస్తే ఉపన్యాసి కులం హాస్యం పండిస్తే విదూషకులం ఆయే గాయకులం సభలో ఉంటే సబికులం సినిమా హాల్లో ఉంటే ప్రేక్షకులం టీవీల ముందు ఉంటే వీక్షకులం మీరు ఎక్కడ చదివారు చదివింది గురుకులం అభ్యసించేది అభ్యాస కులం బోధిస్తే బోధకులం వృత్తిరీత్యా అధ్యాపకులం పత్రికల పాఠకులం నేర్పించే శిక్షకులం అసలు మీరు ఎవరండి ఎలా చంపుతున్నారు నాగరికత నేర్పిన నాగరీకులం